అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు నలుగురిలో మంచి పేరును పొందుతారు. వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. సోదరులతో స్వల్ప వివాదాలు తప్పవు. కళాకారులకు చికాకులు. ఆర్థిక వాతావరణం చికాకుగా ఉంటుంది. పిల్లలతో జాగ్రత్త వహించం మంచిది. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. నూతన వాహనం కొనుగోలు ప్రయత్నాలు కలిసివస్తాయి. నిరుద్యోగులకు అరుదైన అవకాశములు అందుతాయి. ముఖ్యమైన పనులలో అవరోధాలు తప్పవు. బంధుమిత్రులతో దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవదర్శనాలు చేసుకుంటారు. పూర్వీకుల ఆస్తుల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు ఒక నిరాశజనకమైన వార్త వినవచ్చు. ఉద్యోగస్తులు ఇతర కంపెనీల నుండి మంచి ప్రేమ జీవితం పట్ల ఆశావాదం, మంచి శక్తి మరియు ఉత్సాహంతో నిండి ఉంటుంది. మీ కుటుంబ సమస్యలు మిమ్మల్ని బాధ పెడతాయి. ఎందుకంటే ప్రస్తుతం మీకు సమయం అనుకూలంగా లేదు. మీరు అతి విశ్వాసానికి దూరంగా ఉండాలి. ఉద్యోగ రీత్యా ప్రయాణం చేయవలసి రావచ్చు. చెడు అలవాట్లకు మరియు చెడు వ్యక్తులకు దూరంగా ఉండండి. మీరు బలవంతంగా చేయవలసిన కొన్ని పనులు ఉంటాయి. దినచర్య కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీ పోటీదారుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు కస్టమర్లతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించండి. స్నేహితుల మద్దతు వస్తుంది. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ శాఖలో ఎదురుచూస్తున్న పనులు పూర్తవుతాయి. ప్రజా సంబంధాలు మీకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.